ఆలోచించండి ఏమైపోతుందో భవిష్యత్తు. ఏమన్నా పొదుపు చేశారా, ఫిక్స్డ్ డిపాజిట్ చేశారా, ఎల్ఐసి చేశారా అంటే అవన్నీ ఇప్పుడు ఎందుకు, 70 ఏళ్ళు వచ్చాక చూసుకోవచ్చు. ఏం చూసుకునేది, నువ్వు ఉంటావు అప్పటికే? ఆలోచించాలి. శాస్త్రం చాలా స్పష్టంగా చెబుతుంది, మనుస్మృతి సహా అన్ని ఆదాయంలో సగం ఖర్చు పెట్టేసుకోవాలి. పిసిని కొట్టు వాళ్ళ బతకద్దు. నెలకి 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నామంటే 50,000 ఖర్చు పెట్టేయాలి. అన్నానికో భోగాలకో ఏదైనా సరే ఖర్చు పెట్టేయి. మిగిలిన 50,000లో 25,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఇవ్వాలి. బంగారం కొనుక్కోవాలి, ఏదో కొనుక్కో, ఎంత వస్తే అంత కొనుక్కో. లేకపోతే 4 నెలలు దాచిపెట్టుకో. 1,00,000 రూపాయలు వచ్చింది, 2 తులాలు కొనాయి, దాచిపెట్టుకో. ఇప్పుడు గ్రామ్ బంగారాలు కూడా అమ్ముతున్నారమ్మా. గ్రామ్ నెలకు గ్రాము చొప్పున కొనండి, ఏడాది 10 ఏళ్ళు అయ్యాక చూసుకోండి ఎన్ని గ్రాములు వచ్చాయో, 120 గ్రాములు వచ్చాయి, ఎంత అయిపోయింది ఏకంగా. ఇది పొదుపు చేసే విధానం. మీకే పొదుపు తెలియకపోతే వేరే వాళ్ళకి పొదుపు ఎలా నేర్పుతారు? ఇవాళ మనం పొదుపు చేయకపోగా ఏం చేస్తున్నాం అంటే 1,00,000 రూపాయల జీతం ఉంటుంది, పోనీ భారీ జీతం కూడా కలిపినా 2 లక్షలు ఎంత ఉంటుంది. వీళ్ళు అప్పుడే 2 కోట్ల విల్లా కొంటాడు విలవిల్లాడిపోవడానికి. పెద్దిల్లు ఉండాలి కదండి, పెద్దిల్లు ఉండాలి కదండి. 4 బెడ్రూమ్స్ 4 బాత్రూమ్స్. అసలు వస్తే కదా బాత్రూము. ఏంటి బాత్రూమ్? టెన్షన్తో ఏమీ రావట్లేదు ఇక్కడ. ఎందుకు అన్ని బాత్రూములు ఎందుకు? ఒకటే దండగా. 4 బెడ్రూమ్స్ 4, పైగా ఇంటికి బంధువు ఎవడు వస్తారండి? మన ఇంటికి బంధువు ఎవడు రాడు ఇక్కడ. మన హృదయమే ఎలా ఉంది కదా, ఎవడు వస్తాడు? పెంచేసుకున్నా, పెంచుకోవడం వల్ల ఏమైంది? కోటికి 1,00,000 రూపాయలు ఈఎంఐ పడుతుంది సుమారుగా. నువ్వు 2 కోట్లు నీ దగ్గర డబ్బులు లేవు, నెలకు 2 లక్షలు ఈఎంఐ పెట్టు, కనీసం 1,00,000 రూపాయలు ఈఎంఐ పెట్టు. మీ ఇద్దరికి కలిపి వచ్చే 2 లక్షల జీతంలో 1,00,000 రూపాయలు ఈఎంఐ ఇంటికి కట్టాక, ఇంకా టీవీకి, మోటార్ సైకిల్కి, కారుకి రకరకాలు కట్టాక చేతిలో 40,000 కూడా లేకపోతే ఎలా బతుకుతావు మిత్రమా 31వ తారీఖు వరకు? ఇది ఆలోచించాలి, ఇది ఆలోచించాలి. ఎప్పుడు ఆదాయాన్ని మించి ఖర్చు పెట్టకూడదు. ముఖ్యంగా ఈఎంఐ అనే దరిద్రపు సంస్కృతి వదిలిపోతే దేశం అంత బాగుంటుంది. దానివల్ల నాశనం అవుతున్నాం మనం. డబ్బులు లేకుండా వస్తువులు కొనేస్తున్నారు అందరూ. డబ్బులు లేకుండా వస్తువులు కొనేస్తున్నారు. మన దగ్గర ఉంటేనే కొనుక్కోవాలి. కారు కొనాలి, దానికి 10 లక్షలు అవుతుంది. 9 లక్షలు నీ దగ్గర క్యాష్ కానీ ఇతరత్ర ఏదైనా ఉంటే 1,00,000 అప్పు చేయి, పర్వాలా. 1,00,000 పెట్టుకుని 9 అప్పు చేస్తానంటే వేటయ్యా, అర్థం ఉందా? కుక్క తోక నూపుతుందా, తోకే కుక్క నూపుతుందా? కుక్క తోక నూప, తోక కుక్క నూపడం ఏంటి? అప్పుడు కుక్క సరిగ్గా నడుస్తుందా? కుక్క ఊపినట్టు తోక ఊగాలి, తోక ఊపినట్టు కుక్క నడుస్తుందా? మన బతుకు అలా నడుపుకుంటున్నాం మనం. ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు, మీ అధ్యాపకులు, మీ ఆచార్యులు వాళ్ళని అడగండి, వాళ్ళు ఎవరు ఈఎంఐలు గొడవలో ఉండరు. వాళ్ళు చాలా పద్ధతిగా పెరిగారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు 1000 రూపాయలు 2000 జీతంలో ఉద్యోగాల్లో చేరారు. వాళ్ళకి పొదుపు తెలుసు. అందుకని ఎప్పుడూ సగం ఖర్చు పెట్టుకోవాలి, మిగిలిన సగంలో సగం దాచుకోవాలి. ఆ మిగిలిన సగం మన భారతీయ సంస్కృతి చెబుతున్న మాట, దాన ధర్మాలు చేయాలి, దాన ధర్మాలు చేయాలి. అది వచ్చే జన్మకి పెట్టుబడి, వచ్చే జన్మకి పెట్టుబడి. మీరు ఎప్పుడైనా సరే మీరు కడుపు నిండా ఒక హోటల్లో భోజనం చేసిన దానికంటే, రకరకాల పదార్థాలు సేవించి బయటకు వచ్చి ఆనందించిన దానికంటే, ఆకలితో బాధపడే వాళ్ళకి ఎవరికైనా ఒక 100 రూపాయలు ఇచ్చి నువ్వు భోజనం చేయమని చెప్పండి. ఆ వేళ మీకు కలిగిన ఆనందం జీవితం మొత్తంలో ఎప్పుడూ కలగదు, జీవితం మొత్తంలో ఎప్పుడూ కలగదు. మరి దాన ధర్మాలు ఎంత గొప్పవి, పైగా అవి ఏవీ వృధా పోవు. ఇంకో మాట, ఇవాళ మీరు చాలామంది యువతరం అప్పుడప్పుడు ఏదైనా అనుకుంటారు, కాకపోతే గుళ్ళ చుట్టూ తిరుగుతారు, ఏవో పూజలు చేస్తారు, ఎవరో చెప్పగానే ఏదో చేసేస్తారు, అయిపోతారు. కానీ మహాభారతంలో వ్యాసుడు చెప్పిన మాట చెబుతున్నా, మీరు అనుకున్న పని ఏదైనా అది మంచిదైనా కూడా కాకపోతే వెంటనే ఆ పేరు మీద మొక్కుకుని పేదవాడికి దానం చేయండి, 24 గంటల్లో ఆ పని అయిపోతుంది. వ్యాసుడు చెప్పిన మాట, దానం చేయాలి, దానం చేయాలి. నా ఫలాదర్శనా ధర్మ శంకితవ్యో న దేవతా ఎష్టవ్యం చ ప్రయత్నేన దాతవ్యం చ అనసూయత అని వ్యాసుడు భారతంలో చెబుతాడు. నీకు ఎప్పుడైనా ఫలితం కనిపించకపోతే నిరాశకు లోను కావద్దు మిత్రమా. దేవతలను నిందించొద్దు, ధర్మాన్ని నిందించొద్దు. ఏదో దోషం అడ్డుకుంటుంది ఆ పని జరగకుండా, అది నెరవేరాలి అంటే చేసే ప్రయత్నం చేయి. ఎష్టవ్యం చ ప్రయత్నేన, ప్రయత్నం మానకు, ప్రయత్నం చేస్తూనే ఉండు. అడ్డుకునే దోషం పోవాలంటే దాతవ్యం చ అనసూయత, దానం చేయి, దానం చేయి. ఈ పని నాకు అవ్వడం లేదు కాబట్టి నేను ఈ దానం చేస్తున్నా, భగవంతుడు దేవల్ల అయితే బాగుండు అని చెప్పి అయిపోతుంది ఖచ్చితంగా. ఎందుకంటే అడ్డొచ్చే దోషం తొలగిపోతుంది. కనిపించే దోషాలు అనుకోకుండా కనపడని దోషాలు కూడా చాలా ఉంటాయి. రకరకాల శక్తులన్నీ ప్రపంచం మీద, భూమండలం మీద ప్రభావం చూపిస్తూనే ఉంటాయి. అనుమానం ఇలా దేవతల శక్తులు ఉంటాయి, దెయ్యాల శక్తులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఎవడైతే నిరంతరం భగవన్నామాన్ని మనస్సులో స్మరిస్తూ ఉంటాడో వాడిని ఏ శక్తి ఏమీ చేయలేదు. ఎప్పుడు ఒక మహాశక్తి వాడిని నడిపిస్తూనే ఉంటుంది. ఆ భగవన్నామ స్మరణ యువతరం బాగా అలవాటు చేసుకోవాలి. ఇవాళ అదృష్టం ఏమిటంటే దేశం చేసుకున్న అదృష్టం, మేము చదువుకునే రోజుల్లో నాస్తికులు ఎక్కువ, ఆస్తికులు తక్కువ. ఇవాళ యువత యువకుల మొత్తంలో ఆస్తికులే ఎక్కువ, నాస్తికులు మన కంటికి కూడా కనబడడం లేదు. అక్కడ అందరూ ఆస్తికులే, అందరికీ భగవంతుడి పట్ల విశ్వాసం ఉంది. ఏదో దేవుడు పథకం మెడలో వేసుకుంటారు, ఏదో గుళ్ళో కడతారు, దండం పెట్టుకుంటారు, ప్రదక్షిణాలు చేస్తారు, ఏదో ఒక రకంగా భక్తి ఉంది. సంతోషించాలి, సంతోషించాలి మనం. ఆంధ్రదేశం రెండు రాష్ట్రాలు కూడా భక్తిమయమైన వాతావరణం ఉంది. దీన్ని పాజిటివ్గా అనుకూలంగా మనం వినియోగించుకోవాలంటే అపారమైన విశ్వాసం ఉండాలి. అప్పుడు వినియోగించుకోగలుగుతాం ఖచ్చితంగా. దాంతోపాటు వ్యయం తగ్గించుకోవడం అంటే మీరు చేస్తేనే మీ వాళ్ళకు కూడా మీరు నేర్పగలరు. ఇందాక చెప్పుకున్నాం, ఈఎంఐలు బాగా పెట్టేసిన తర్వాత జీవితం సుఖంగా ఉండదు. ప్రతి 1వ తారీఖు ఒక నరకంలా ఉంటుంది. 20వ తారీఖు నుంచే మొదలవుతుంది ఆ నరకం. వచ్చేస్తుంది, డబ్బులన్నీ పోతాయి, డబ్బులన్నీ పోతాయి, డబ్బులన్నీ పోతాయి. అందుకే చాణక్యుడు తన నీతి శాస్త్రంలో చెబుతాడు, ఏ మానవుడు వెంటనే నశిస్తాడు అంటే 3 లక్షణాలు ఉంటే వాడు మట్టి అయిపోతాడు, అనుమానం లేదన్నాడు. ఏమిటా 3 లక్షణాలు అంటే అనాలోక్య వ్యయం కర్త, అనాలోక్య వ్యయం కర్త ఆతుర సర్వకార్యేషు అనాథ కలహ ప్రియ ఆతుర సర్వకార్యేషు నర శీఘ్రం వినశ్యతి అంటాడు. అనాలోక్య వ్యయం కర్త, తన దగ్గర ఎంత డబ్బు ఉందో చూసుకోకుండా ఖర్చు పెట్టేవాడు. అనాథ కలహ ప్రియక, దెబ్బలాటకి వెళ్ళాలి ఎవరి మీద అంటే వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళక తప్పదు అనుకోండి, మనం ఊరుకోలేం కదా, కొన్నింటికి వెళ్ళాలనుకోండి, 10 మంది కూడా ఉండాలి. ఒక్కడు వెళ్ళిపోతే ఏం చేస్తారు? పేకాడుకుంటారు వాళ్ళు నిలబెట్టి. అంటే నువ్వు నిజంగా దెబ్బలాడక తప్పదు అంటే నీ స్నేహితుల్లో నీ శ్రేయోభిలాషంలో 10 మందిని పోగేసుకుని వెళ్ళాలి. సంఘే శక్తి కలవు యుగే అన్నారు. ఎవ్వరూ లేకుండా ఒక్కడే దెబ్బలాటకి వెళ్ళేవాడు, ఆలోచించకుండా ఖర్చు పెట్టేవాడు, ఆతుర సర్వకార్యేషు ప్రతి దాంట్లోనూ తొందరపడి ఆలోచన చేసేవాడు, ఈ ముగ్గురు వెంటనే నాశనం అవుతారని చెప్పాడు చాణక్యుడు. తొందరపడి ఏ పని చేయకూడదు, కాస్త ఆలోచించి చేయాలి, ఆలోచించి చేయాలి. డబ్బు ఖర్చు పెట్టడం అనేది రాగానే ఈవేళ మనం ఎక్కడ పొరపాడుతున్నాం తెలుసా? విద్యార్థులు పెద్దవాళ్ళు కూడా చేతిలో ఫోన్ ఉంది, వెంటనే అందులో యాప్లోకి వెళ్ళారు, ఏదో ఇంటర్నెట్లో రకరకాల వస్తువులన్నీ కనపడతాయి, అక్కడో నొక్కు నెక్కవు, నీ అకౌంట్ మీద ఓ నొక్కు నొక్కవు, మధ్యలో ఓ నొక్కు నొక్కవు, అయిపోయింది మొత్తం నొక్కాడు వాడు. ఇది తేలిగ్గా అయిపోయింది. ఆన్లైన్ కొరియర్, ఆన్లైన్ కొరియర్, దీనివల్ల అమెజాన్ వాడు బాగుపడ్డాడు, ఫ్లిప్కార్ట్ వాడు బాగుపడ్డాడు. వాడు ఇప్పటికి ముగ్గురు బెళ్ళాలకి విడాకులు ఇచ్చాడు, ఇంకా నాలుగో దానికి ఇస్తాడు రేపొద్దున.
డబ్బులు వస్తుంటే ఎంతమందికైనా ఇస్తారండి, పోయిందే ఉంది. మన డబ్బులే ఇవన్నీ. మనం ఇలా చూడగానే కొనేయకూడదు. దీనివల్ల రెండు నష్టాలు, మనకి డబ్బు నష్టం, ప్రకృతికి పర్యావరణ నష్టం. ఆ అట్టపెట్లు, ఆ ప్లాస్టిక్ సంచులు అన్నీ బయట పాడేయడమే. కొనేదేమో ఇంత పుల్ల, దానికి ప్యాకేజీ ఇంత. దీన్ని తెలుగులో ఏమంటారంటే ముద్దలు తక్కువ మూతలు ఎక్కువ అంటారు. ఖచ్చితంగా ముద్దలు తక్కువ మూతలు ఎక్కువ అని. ఓ ఇల్లాలు ఏదో టిఫిన్ చేసి పెట్టింది, భర్త తింటాడు, అదేదో తక్కువగా ఉంది, పాపం పిండి తక్కువైంది, అందుకని 2 ఇడ్లీలే ఉన్నాయి. ఈయన ఏదో శుభ్రంగా 10 ఇడ్లీలు తినే రకం, ఈయన ఏదో పెడుతుంది పెడుతుంది కదా అని కూర్చున్నాడు. ఆవిడ ఏం చేసింది, తిడతాడేమో అని భయంతో దాని మీద 6 మూతలు పెట్టింది. నెమ్మది తీసి పెడుతున్నా పెడుతున్నా కంగారు పడకు తీస్తున్నా, ఎందుకంటే అందులో ఉన్న 2 ఇడ్లీలు, దెబ్బలాట ఖాయం. అందుకే 6 మూతలు పెట్టాడు. 6 మూతలు తీసాక అందులో చూస్తే 2 ఇడ్లీలు ఉన్నాయి. దీన్ని అంటారు ముద్దలు తక్కువ మూతలు ఎక్కువ అని. ఇలా చేసుకోకూడదు సంసారాన్ని కానీ జీవితాన్ని కానీ ఏదైనా సరే. మనం ఆలోచించి కాస్త పద్ధతిగా నడుపుకోవాలంటే chanakya నీతి సూత్రాలు, అర్థశాస్త్రాన్ని ప్రపంచానికి అందించిన మహానుభావుడు చాణక్యుడు. సీఏ విద్యార్థులందరూ బజార్లో దొరుకుతున్న chanakya నీతి అనే పుస్తకం కొని చదవండి. శ్లోకాలు తెలుగులో తాత్పర్యాలు కూడా ఉన్నాయి, మీకు ఇంగ్లీష్లో కూడా ట్రాన్స్లేట్ అయింది ఆ పుస్తకం. కావాలంటే తెలుసుకుంటే చాలా విషయాలు తెలుస్తాయి. దానికోసం మనం ప్రయత్నం చేయాలి పూర్తిగా. అలా చేస్తే జీవితం అంతా కూడా చక్కగా ఉంటుంది. అంతేకాదు, మీ విద్యలో మీరు పడే యాతన నాకు తెలుసు. ఓ బీటెక్కో ఎంటెక్కో చదివితే ఇది 2 ఏళ్ళని 3 ఏళ్ళని 4 ఏళ్ళని ఓ లెక్క ఉంటుంది. ఎంఎస్ చేసినా ఏం చేసినా. దీనికి ఏమిటంటే సీఏ చదువుతున్నాం, ఆడిటింగ్ అంటే ఎప్పుడైందంటే ఎవడో చెప్పలేడు. ఇంకా ప్రాథమికం అంటే ప్రైమరీ అండి, ప్రైమరీ అండి, తర్వాత ఏదో నేర్చుకుంటున్నా, తర్వాత ఏదో నేర్చుకుంటున్నా. ఈ నేర్చుకోవడం ఎప్పటికవుతుందో లెక్క తెలియదు. 4 ఏళ్ళు పట్టచ్చు, 5 ఏళ్ళు పట్టచ్చు, 6 ఏళ్ళు పట్టచ్చు.